So legendary spinner ravichandranashwin I P L నుంచి రిటైర్ అవడం అయితే చాలా మందికి షాక్ అనిపించింది. ఎందుకు అంటే ravichandranashwin ఇప్పుడంతా మరీ ఓల్డ్ అయితే ఏమీ కాలేదు, ఫార్టీ ప్లస్ ఏమీ లేడు, థర్టీ ఎయిట్ లోపే ఉన్నాడు, థర్టీ ఎయిట్ అనుకుంటా అతనికి. సో మరి ఆ ఏజ్ లో ఇప్పుడు ఐపీఎల్ కి రిటైర్మెంట్ ఇవ్వాల్సిన అవసరం ఏంటని చాలా మంది అనుకున్నారు. కానీ అందుకు రీజన్ నేను అనుకోవడం అయితే rajasthanroyals కి bowlingcoach గా అంటే స్పిన్ బౌలింగ్ కోచ్‌గా వెళ్ళబోతున్నాడా? నాకు అనిపించింది ఏంటంటే ravichandranashwin విషయం తెలియగానే out of the box Rahul Dravid తో ఇంటర్వ్యూ చేశాడు. మరి రాహుల్ ద్రావిడ్ ఆ, rajasthanroyals కి హెడ్ కోచ్ గా ఉన్నాడు. మరి తనేమన్నా సంప్రదింపులు జరపడానికి వచ్చాడా అశ్విన్ తో? ఎందుకు అంటే అశ్విన్ రిటైర్ అయిన తర్వాత, సిఎస్కే నుంచి రిటైర్ అయిన తర్వాత rajasthanroyals కి స్పిన్ బౌలింగ్ కోచ్గా వెళ్తాడా, లేదంటే ఇంకేదన్నా అంతకు మించిన బెటర్ పొజిషన్ ఏమన్నా అతనికి దొరుకుతుందా? ఒకవేళ ద్రవిడ్ ఉన్నాడు కాబట్టి ravichandranashwin ఆల్రెడీ ఆర్ఆర్ తరపున ఆడాడు, అంతకు ముందు సీజన్ బాగా పర్ఫామ్ చేశాడు. లాస్ట్ ఇయర్ లాస్ట్ సీజన్ చూస్తే ఐపీఎల్ లో rajasthanroyals కి ఇద్దరు మంచి స్పిన్నర్లు ఉన్నారు, శ్రీలంక స్పిన్నర్లు వనిందు హసరంగా అండ్ మహీష తీక్షణ ఉన్నారు. అయినప్పటికీ కూడా వాళ్ళు అంత అంటే వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా పర్ఫామ్ అయితే చేయలేకపోయారు. ముఖ్యంగా ఇద్దరు పదకొండు మ్యాచ్లు ఆడారు, పదకొండు పదకొండు వికెట్లు ఏమో తీశారు వాళ్ళు. అంటే వాళ్ళ స్టాండర్డ్స్ అది చాలా తక్కువ. ఒకప్పుడు rajasthanroyals కి బలమే స్పిన్, స్పిన్ బౌలింగ్ బాగా ఉండేది. మనకు చాహల్ ఆడడం చూసాము, చాహల్ కూడా మంచిగా వికెట్లు తీయడం చూసాము. సో ఇదంతా మనకి లాస్ట్ సీజన్ అయితే అంత ఇంప్రెసివ్ గా కనిపించలేదు. అంతకుముందు ravichandranashwin ఉన్నప్పుడు బాగా ఆడాడు. తర్వాత ravichandranashwin ఏం చేశాడు, సిఎస్కే తీసుకుంది మెగా ఆక్షన్ లో అతన్ని. తీసుకున్న తర్వాత మరి అతనికి అన్ని మ్యాచ్ల్లో ఛాన్స్ ఇచ్చిందా అంటే ఇవ్వలేదు. కేవలం తొమ్మిది మ్యాచ్లో ఏమో ఆడాడు ravichandranashwin, మిగతా మ్యాచ్ల్లో బెంచ్కే పరిమితమయ్యాడు. కూడా తనని కాస్త ఇబ్బందికి గురి చేసి ఉంటుంది. సో గతంలో కూడా టీమిండియాలో కూడా అతన్ని బెంచ్ పైన ఎక్కువ రోజులు కూర్చోబెట్టడంతో అతను రిటైర్ ఇచ్చాడు. మిగతా ఫార్మాట్స్ కి కూడా రిటైర్ ఇచ్చాడు, అది మనందరికీ తెలుసు. అంటే ఇప్పుడు ఇప్పుడు రీసెంట్ గా అనుకునేది ఏంటంటే ravichandranashwin ఖచ్చితంగా స్పిన్ బౌలింగ్ కోచ్గా వెళ్ళబోతున్నాడా rajasthanroyals కి? ఎందుకంటే ఏమన్నా బెటర్ గా ఆఫర్ చేసి ఉండొచ్చు. ఒకవేళ తను తనని సిఎస్కే ఎక్కువ మ్యాచ్లు ఆడించలేదు అన్నది ఒకటి దిగులు చెంది ఉంటాడు అతను. సో దానికి తోడు రీసెంట్ గా తన యూట్యూబ్ ఛానల్లో ఒక కాంట్రవర్సీ కూడా మాట్లాడాడు డెవాల్డ్ బ్రెవిస్ గురించి, తనకి ఎక్స్ట్రా మనీ పే చేశారని. కొంచెం అది కూడా దుమారం రేగింది. సిఎస్కే మేనేజ్మెంట్ కూడా తనతో మాట్లాడినట్టు తెలిసింది మనకి. అంటే అది ఇంకా ఎవరు అశ్విన్ అయితే కన్ఫర్మ్ చేయలేదు. అయినప్పటికీ కూడా ఒక టీం గురించి మరి అలా మాట్లాడడం కరెక్ట్ కాదు, తన తను కూడా ఆ టీంలో మెంబరే కదా. సో ఇట్లాంటివన్నీ జరుగుంటాయి. మరి అశ్విన్ కి కూడా పెద్దగా నచ్చనట్టుంది, అందుకే తను ఈ డెసిషన్ తీసుకున్నాడు. మరి డెసిషన్ తీసుకునే ముందు రాహుల్ ద్రావిడ్ ని ఇంటర్వ్యూ చేయడం, రాహుల్ ద్రావిడ్ తో కలిసి మాట్లాడడం అంటే ఓన్లీ ఇంటర్వ్యూ వరకే సాగదు కదా. వాళ్ళిద్దరికీ ఎంతో అసోసియేషన్ ఉంది, ఇద్దరు కలిసి ఆడారు. ముఖ్యంగా ఇప్పుడు ప్రజెంట్ rajasthanroyals కి సాయిరాజ్ బహుతులే స్పిన్ కోచ్ గా ఉన్నాడు. మీకు ఐడియా ఉండే ఉంటది, సాయిరాజ్ బహుతులే ముంబై ప్లేయర్ తను. సో తనేంటంటే ఇప్పుడు ఫిఫ్టీ టూ ఇయర్స్ ఓల్డ్.
మరి లాస్ట్ సీజన్ స్పిన్నర్స్ పెద్దగా పర్ఫామ్ చేయలేదు. మరి అతన్ని ఏమన్నా తప్పించి లేదా అతనికి అతనే పొజిషన్ ని వదులుకుంటున్నాడా? అవైతే మనకి ఫ్యూచర్ లో తెలుస్తాయి. ఇది ఎంతవరకు నిజమనేది తెలియదు. ఇది జస్ట్ మనం ఒక అవుట్ ఆఫ్ the box వెళ్ళి ఊహించడమే. సో మరి ఆ రకంగా కనుక తనని తీసుకుంటారా ravichandranashwin ని స్పిన్ బౌలింగ్ కోచ్ గా? ఎందుకంటే ఆల్రెడీ rajasthanroyals తనని ప్లేయర్ గా తీసుకుంటుందో లేదో, తీసుకుంటుందా అన్న కూడా వార్తలు కూడా వచ్చాయి ravichandranashwin ని. మరి అంతకు మించి పే చేస్తుందా? ప్లేయర్ గా తీసుకుంటే ఎంత వస్తాయి, దానికంటే ఎక్కువ పే చేసి మరి అతన్ని కోచ్ పొజిషన్ కి తీసుకోబోతుందా? ఇదైతే చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటుంది. రీసెంట్ గా ravichandranashwin భార్య ప్రీతి కూడా ఒక పోస్ట్ చేశారు. అంటే తనని కొత్త రోల్ లో చూడబోతున్నా ఎక్స్ లో పోస్ట్ చేశారు ఆవిడ. సో మరి దాంట్లో చూస్తే కూడా మనకు కొత్త రోల్లో ఎలా కనిపించబోతున్నాడు అంటే దీనికి కూడా అనుమానాలకి తావిస్తోంది. అతను అంటే rajasthanroyals లోకి చేరతాడా అంటే ద్రవిడ్ ను కలిశాడు కాబట్టి మనం rajasthanroyals team గురించి ఆలోచిస్తున్నాము, లేదంటే మిగతా టీంలు ఏమన్నా అతన్ని అప్రోచ్ అయ్యాయా? ఇక ఇవన్నీ కాదనుకుంటే అందరూ అనుకున్నట్టుగా అతను విదేశాల్లో జరగబోయే లీగ్స్ లో ఆడతాడా, విదేశాల్లో జరిగే లీగ్స్ లో ఆడబోతున్నాడా? ఆల్రెడీ ఇప్పటికీ ఏడుగురు ఎనిమిది మంది క్రికెటర్లు రిటైర్ అయిన వాళ్ళు విదేశీ లీగ్స్ లో ఆడుతున్నారు. మనం చూసాము దినేష్ కార్తిక్ ఎస్ఏ ట్వంటీలో ఆడుతున్నారు, లంకా ప్రీమియర్ లీగ్ లో కొంతమంది ఆడుతున్నారు, రాయుడు ఆడుతున్నాడు, కరేబియన్ లీగ్ లో ఆడుతున్నాడు అనుకుంటా రాయుడు, ఆ రాబిన్ ఉతప్ప ఆడుతున్నాడు, నేపాల్ లీగ్ లో శిఖర్ ధావన్ ఆడుతున్నాడు, ఐఎల్ ట్వంటీ అనుకుంటా, ఐఎల్ ట్వంటీ ఏదో ఇంటర్నేషనల్ లీగ్ ట్వంటీ ఉంది, దాంట్లో యూసుఫ్ పఠాన్ ఆడుతున్నాడు, మునాఫ్ పటేల్ ఆడుతున్నాడు, ఇలా వీళ్ళందరూ యువరాజ్ సింగ్ కూడా ఆడుతున్నాడు. సో వీళ్ళందరూ విదేశాల్లో జరిగే లీగ్స్ లో ఆడుతున్నారు. అంటే ఇక్కడ ఏ లీగ్స్ లో ఆడకూడదు. నిబంధన ఏంటంటే ఇండియా ప్లేయర్లు ఎవరైనా సరే ఇక్కడ కనుక లీగ్స్ లో ఆడితే వేరే లీగుల్లో ఆడడానికి లేదు. అది కూడా రిటైర్ అయిన వాళ్ళు ఏ లీగ్ లో ఆడొద్దు. రిటైర్ అయినప్పటికీ కూడా ఇండియాలో జరగబోయి జరిగే ఏ లీగ్స్ లో కూడా ఆడొద్దు, ఆడితే బయట లీగ్ లో ఆడటానికి లేదు. సో మరి అదేమన్నా రీజనా ravichandranashwin? ఎందుకంటే మిగతా వాళ్ళు ఆల్రెడీ ఎగ్జాంపుల్ గా ఉన్నారు తనకు. సో అందుకని మరి వేరే లీగ్స్ లో ఆడటానికి తను ఎవరితోనన్నా ఒప్పందం కుదుర్చుకోబోతున్నాడా, అందుకోసమే ఇక్కడ కూడా రిటైర్మెంట్ ఇచ్చాడా? సో మొత్తానికైతే నేను అనుకోవడము rajasthanroyals కి బౌలింగ్ కోచ్ గా, స్పిన్ బౌలింగ్ కోచ్ గా వెళ్ళబోతున్నాడేమో అన్నదైతే నాకు అనిపిస్తుంది. మరి ravichandranashwin rajasthanroyals కి స్పిన్ బౌలింగ్ కోచ్ గా వెళ్ళబోతున్నాడా? మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.